అందరికీ నమస్కారం. మనకు మీ అందరికి కూడా తెలుసు, గత నేను ఛార్జ్ తీసుకున్న గత పది నెలల కాలంలో నుంచి కూడా ఈ మన దగ్గర హౌస్ నెంబర్లు అసైన్మెంట్ ల్యాండ్లకు ఇచ్చారు, తర్వాత ఓపెన్ ప్లాట్లకు ఇచ్చారనే కంప్లైంట్స్ చాలా రావడం అనేది జరిగింది. మీలో కూడా కొంతమంది ప- మనకు పత్రికా విలేకరుల ద్వారా కూడా నాకు కొన్ని ఆ సమాచారం కూడా వచ్చింది. ఇలాంటిది చాలా కంప్లైంట్స్ వచ్చిన తర్వాత ఇమీడియట్గా మనం దాని మీద మా బిల్ కలెక్టర్లతోటి అప్పుడు ఓవరాల్గా ఒక ఎంక్వైరీ చేయించేసేసి గత కాలంలో పద్నాలుగు నెలల కాలాన్ని తీసుకున్నాం. ఫస్ట్ మొదటగా ఆ ఫోర్టీన్ మంత్స్ పీరియడ్ను మనం తీసుకొని దాంట్లో టోటల్గా ఒక ఆరు వందల నంబర్ అసెస్మెంట్ నంబర్లు అనేది టోటల్గా ఇచ్చారు. అంటే పర్మిషన్స్ ఉన్నాయి ఉంటాయి, దాంట్లో పర్మిషన్ లేని ఉంటాయి. అంటే ఆ పీరియడ్లో ఇచ్చిన ఆరు వందల నంబర్లలో ఎంక్వైరీ చేయించమని చెప్పేసి మనం చెప్పాము. సో దాన్ని బేస్ చేసుకొని మొదటి దశలో మా వాళ్ళు ఒక నూట నలభై నంబర్లు ఫైండ్ అవుట్ చేసే జ- నూట నలభై నాలుగు నంబరు ఫైండ్ అవుట్ చేయడం అనేది జరిగింది. దాంట్లో వాళ్ళందరికీ కూడా మళ్ళీ మనం షోకాజ్ నోటీస్ అనేది ఇచ్చాము. ఇచ్చేసి మీరు మీకు ఈ నంబర్ మేము ఎందుకు క్యాన్సిల్ చేయకూడదు, మీరు సపోర్టింగ్ డాక్యుమెంట్స్ ఇవ్వమని చెప్పి చెప్పాము. దాన్ని బేస్ చేసుకొని ఎవరైతే ముందుకు వచ్చారో వాళ్ళను మళ్ళీ మేము పక్కన పెట్టేసి మిగతా వాటి మీద కూడా అన్నీ కూడా నూట ఏవైతే మనకు వచ్చాయో వన్ ఫార్టీ నంబర్స్ కూడా మేము లిస్ట్ తయారు చేసేసి ఆ నంబర్స్ అన్నీ కూడా ఎప్పుడో డియాక్టివేట్ చేయడం జరిగింది. దాన్ని మళ్ళీ కూడా ఆ, ఇంకా కొంతమంది కూడా అనవసరమైన ప్రచారం చేస్తుంది. నిజానికి వీటిని కూడా వన్ డే కోసమో టూ డేస్ కోసమో రియాక్టివేషన్ అనేది చేస్తున్నారు అని చెప్పేసి కూడా ఒక కంప్లైంట్ అనేది తీసుకొచ్చారు. దాంట్లో ఏమాత్రం నిజం లేదు, అలా ఎవరు చేయరు. కాబట్టి మేము కంప్లీట్గా ఈ నంబర్లను ప్రొహిబిటెడ్లో పెట్టాలని చెప్పేసి ఉద్దేశంతో సబ్ రిజిస్టర్ కూడా లెటర్ రాసేసి మీరు దీని నంబర్ని ప్రొహిబిటెడ్లో పెట్టేసేయండి అని కూడా గత నెల పంతొమ్మిదో తారీఖు నాడు మేము ఇచ్చాము. తను కూడా రిసీవ్ చేసుకున్నారు. సో ఆయన కూడా యాక్షన్ తీసుకుంటాం సార్ అని చెప్పేసి సబ్ రిజిస్టర్ సార్ కూడా చెప్పారు మనకు. కాబట్టి ఏదైతే ఈ ఎంక్వైరీ అనేది తెలిసిందో దీని మీద తర్వాత కాలంలో మన ప్రస్తుత ఎమ్మెల్యే గారు కూడా ఆ, రిపోర్టు సిడిఎంఏలో గవర్నమెంట్లో రిపోర్ట్ చేయడం అనేది జరిగింది, ఇలాంటి జరిగారని. ఆ దాన్ని కూడా మేము రిపోర్ట్ పంపించాము. ఏదైతే మేము డియాక్టివేట్ చేసిన రిపోర్ట్ ఉందో ఆ రిపోర్ట్ను కూడా సిడిఎంఏకి ఇచ్చేసేసి ఇలా జరిగాయని చెప్పేసి నేను చెప్పాను. కలెక్టర్ గారు కూడా అడిగారు, కలెక్టర్ గారు కూడా పంపించడం అనేది జరిగింది. సో ఈ రిపోర్ట్ను కూడా గవర్నమెంట్కి, కలెక్టర్కు, సిడిఎంఏ అందరికి కూడా ఈ ఇల్లీగల్ నంబర్ల యాక్టివేషను అంటే డియాక్టివేషను, అసెస్మెంట్స్, అలాట్మెంట్ ఇవన్నీ ప్రాసెస్కి సంబంధించిన రిపోర్టు ప్రతి వివరాన్ని కూడా అన్ని చెప్పేసి ఆ, అందరికీ రిపోర్ట్ అనేది ఇవ్వడం జరిగింది. సబ్ రిజిస్టర్ గారికి కూడా ఇచ్చేసేసి ఫర్దర్గా ఎలాంటి రిజిస్ట్రేషన్ చేయొద్దు అని కూడా మనము మాకు అవైలబుల్గా ఉన్న డాక్యుమెంట్ డీటెయిల్స్ కూడా మెన్షన్ చేసేసి కూడా తనకు ఇచ్చాము. ఈ విధంగా ఇప్పటికైతే ఆ మొదటి దశలో జరిగిన దాంతో పాటు ఇంకా ఇంకా కూడా ఉన్నాయని చెప్పేసి కంప్లైంట్లు వస్తున్నాయి. వాటిని కూడా అతి త్వరలోనే ఇంకా ఏమైనా ఉంటే కూడా డెఫినెట్గా ప్రతిదీ కూడా ఎంక్వైరీ చేసేసి ఆ, మాకున్న యాక్ట్, మున్సిపల్ యాక్ట్ ప్రకారం డెఫినెట్గా చర్యలు కూడా తీసుకుంటాం.